అందరికీ నమస్కారం. Welcome to news local. Jammu కాశ్మీర్లోని పర్యాటక ప్రాంతం పెహల్గాం ఉగ్రవాది దాడిలో మృతులకి సంతాపంగా కూటమి నాయకులతో పాటు పట్టణ ప్రజలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మండపేట కలువపు సెంటర్ వద్ద M L A Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, B J P incharge Kotipalli Sairam ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముంబైలో రెండు వేల ఎనిమిదిలో జరిగిన మారణ హోమం తర్వాత పెహల్గాంలో మంగళవారం జరిగిన ఉగ్రవాద ఘటన భారత్ను ఉలిక్కిపడేలా చేసిందన్నారు. అమర్నాథ్ యాత్ర ప్రారంభం కావడానికి కాస్త ముందుగా నలుగురు సాయుధ ముష్కరులు ఇరవై ఆరు మంది టూరిస్టులను పహల్గాంలో పొట్టన పెట్టుకోవడం అమానుషమన్నారు. వేగుళ్ల లీలాకృష్ణ మాట్లాడుతూ దేశ ద్రోహులను ఏరివేత చేపట్టాలన్నారు. పౌర సమాజంలో ఉగ్రవాదానికి చోటు లేదని పేర్కొన్నారు. అందరూ కలిసికట్టుగా మృతుల కుటుంబాలకు సంతాపం తెలియజేయాలని పేర్కొన్నారు. పెహల్గాంలో ఉగ్రవాదుల దాడి అమానవీయమని ఆవేదన వ్యక్తం చేశారు.
కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ముష్కరులు, ఉగ్రవాదులు పహల్గాంలో ఈ యొక్క దమనకాండని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ముప్పై మందిని పట్టున పెట్టుకున్నారు. ఆ కాశ్మీర్ యొక్క అందాలు చూడటానికి అని చెప్పి వెళ్ళినటువంటి మరి ఈ భారతదేశీయులు లేదా ఇంకా ఇతరులు అందరినీ కూడా ఈ రకంగా చంపడం చాలా దారుణం. ఇది ఒక పిరికి బంద చర్య తప్ప వేరే కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా భారత జాతి యావత్తు ప్రతి భారతీయుడు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ప్రకటిస్తూ రేపు ఖచ్చితంగా ఈ యొక్క ఉగ్రవాద మూకల్ని పూర్తిగా కంట్రోల్ చేయడానికి కూడా మనం అందరం కూడా సంఘీభావం ప్రకటించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇవాళ అసూలు బాసినటువంటి ఈ యొక్క అమాయకులకి, వారి కుటుంబ సభ్యులకి కూడా మరి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ యొక్క ఈ దుశ్చర్యని మరి నేను మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.
ఈ ఉగ్రవాదులు ఏదైతే పహల్గాంలో దాదాపు ముప్పై మందిని పైగా ఈరోజు పొట్టన పెట్టుకున్నారో వారందరికీ కూడా నివాళులు అర్పించడం కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, ఇతరంతా పెద్దలు కూడా దీని మీద ఒక రకం ఒక నిర్దిష్టమైన కార్యాచరణ కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటామని తెలియజేయడమే లక్ష్యం. అలాగే ఇటువంటి చర్యలు మళ్ళీ జరగకుండా మనందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉండే విధంగా ప్రజలందరూ కూడా కేంద్రం అంటే ఈ ప్రభుత్వం అంటే ఉన్నాం అనేది తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఈ ఉగ్రవాదులు నిరోధిస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈరోజు ఈ ఉగ్రవాదుల దారిలో చనిపోయిన కుటుంబాలకి జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరి తరఫున కూడా ప్రగాఢమైన సంతాపాన్ని ప్రకటిస్తూ వారందరికీ కూడా మనందరి తరఫున కూడా ఒక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాను. పెద్ద.